హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది మరియు రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోనుంది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఉత్తర కోస్తాంధ్ర సమీపంలో ఒక వాయుగుండం కొనసాగుతుంది. ఇది వచ్చే ఇరవై నాలుగు గంటల్లో, అంటే ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి మనకు ఉత్తర కోస్తాంధ్ర మరియు తూర్పు తెలంగాణ మీదకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మనకు September twenty five twenty six ఈ టైంలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు తెలంగాణ జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో ఈ వాయుగుండ ప్రభావం పడే అవకాశాలు కనిపిస్తుంది. మరియు ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా ఈ వాయుగుండ ప్రభావం పడే అవకాశాలు కనిపిస్తుంది. రాయలసీమలో మాత్రం, ఉత్తర రాయలసీమ జిల్లాల్లో మాత్రం మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.